B R S working president మాజీ మంత్రి కేటీఆర్ తనపై ఏమి ఆరోపణలు వచ్చినా కూడా వెంటనే స్పందిస్తారు. కానీ రేవంత్ రెడ్డి తాజాగా చేసిన లోకేష్ కేటీఆర్ల రహస్య భేటీపై మాత్రం ఆయన నోరు విప్పటం లేదు. దీంతో ఇది నిజమేనా అన్న అనుమానాలు ప్రతి ఒక్కరిలో కలుగుతున్నాయి. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కేటీఆర్ లోకేష్ల రహస్య భేటీకి కారణం ఏమై ఉంటుందా అన్న చర్చ విస్తృతంగా సాగుతుంది. అటు కేటీఆర్ కానీ ఇటు లోకేష్లు కానీ తాము భేటీ కాలేదని ఎవరు ఎక్కడ చెప్పటం లేదు. దీంతో అనుమానాలు మరింత బలపడుతున్నాయి. మాట్లాడితే టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంటారు. ఏ మాత్రం ఛాన్స్ దొరికినా కూడా ఈ విషయంలో వాళ్ళు ముందు వరుసలో ఉంటారనే చెప్పొచ్చు. తాజాగా బనకచర్ల అంశంలో కూడా బీఆర్ఎస్ నేతలంతా కూడా మూకుమ్మడిగా చంద్రబాబు నాయుడుపై పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. తెలంగాణ ప్రయోజనాలకు దెబ్బతీసేలాగా ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల ప్రాజెక్టును తలపెట్టారు. ఇందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వంతు సహకరిస్తున్నారంటూ కేటీఆర్, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలంతా కూడా విమర్శలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో కేటీఆర్ ఏపీ మంత్రి, టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ తోటి మూడు సార్లు రహస్యంగా ఎందుకు సమావేశమయ్యారు అన్నదే ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రహస్య భేటీపై ఆరోపణలు చేసినా కూడా వీళ్ళిద్దరూ ఖండించడం లేదంటే ఖచ్చితంగా ఇది నిజమే అయి ఉండొచ్చు అనే అభిప్రాయం ప్రతి ఒక్కరిలో కలుగుతుంది. అయితే ఈ భేటీకి వెనుక కారణాలు ఏమై ఉంటాయన్న చర్చ సాగుతుంది. బీఆర్ఎస్ ఇప్పుడు తెలంగాణలో రాజకీయంగా ఒకంత సంకట స్థితిని ఎదుర్కొంటుంది. మరోవైపు కవిత పార్టీపైనే విమర్శలు చేస్తున్నారు. కేటీఆర్ నాయకత్వాన్ని ఒప్పుకునే ప్రశ్నే లేదని చెబుతూ వస్తున్నారు. త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్కు అత్యంత కీలకం కాబోతుంది. ఇప్పటికే గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ సొంత సీటును కూడా ఈ ఉప ఎన్నికల్లో కోల్పోతే రాజకీయంగా ఆ పార్టీకి ఇది మరింత ఇబ్బందికర పరిస్థితిగా మారే అవకాశం ఉంది. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో టీడీపీ మద్దతు కోరేందుకే నారా లోకేష్ తోటి కేటీఆర్ రహస్యంగా భేటీ అయ్యారా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా కలిసి ఉన్న సంగతి తెలిసిందే. రాబోయే ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిసి తెలంగాణలో కూడా బరిలోకి దిగే అవకాశం ఉందనే ప్రచారం రాజకీయ వర్గాల్లో ఎప్పటి నుంచో సాగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో త్రిముఖ పోటీ పక్కా. అధికార కాంగ్రెస్తో పాటు బీజేపీ, బీఆర్ఎస్లు బరిలో ఉంటాయి. బీజేపీ అభ్యర్థికి ప్రస్తుతం కూటమిలో కొనసాగుతున్న టీడీపీ, జనసేనలు మద్దతు ఇస్తే ఈ పోటీ మరింత రసకందాయకంగా మారుతుందనటంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే నారా లోకేష్తో మాట్లాడి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో తమకు మద్దతు ఇచ్చేలాగా ఒప్పించేందుకు కేటీఆర్ ప్రయత్నం చేశారా అన్న చర్చ, అనుమానాలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఇటీవల అనారోగ్యంతో మరణించిన మాగంటి గోపి గతంలో టీడీపీలో పనిచేశారు. టీడీపీ నుంచి ఆయన బీఆర్ఎస్లో చేరారు. వచ్చే ఎన్నికల్లో గోపి కుటుంబ సభ్యులను బరిలోకి దింపితే అందుకు సహకరించాల్సిందిగా కోరేందుకే కేటీఆర్ లోకేష్ను కలిశారనే అనుమానాలు చాలా మందిలో వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ విషయంలో మాత్రం క్లారిటీ లేదు. అధికారికంగా ఎవరు ఈ భేటీపై స్పందించడం లేదు. ఈ మొత్తం ఎపిసోడ్లో ట్విస్ట్ ఏంటంటే B R S working president K T R శుక్రవారం నాడు ఖమ్మంలో మీడియాతో మాట్లాడుతూ తాను లోకేష్ను కలవలేదని స్పష్టం చేశారు. ఆయన కలిస్తే తప్పేంటంటూ ఎదురు ప్రశ్నించారు. దొంగతనంగా లోకేష్ను కలవాల్సిన అవసరం తనకు లేదని, లోకేష్ తనకెంతో మంచి మిత్రుడు, తమ్ముడు లాంటి వాడంటూ వ్యాఖ్యానించారు. ఒకవైపు కలవలేదనే విషయాన్ని చెప్తూనే కలిస్తే తప్పేంటంటూ ప్రశ్నించడం కూడా పలు అనుమానాలకు తావిస్తుందనే చెప్పొచ్చు. అయితే ఈ అంశంపై మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.